గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ap లో తిరుపతి అలాగే నర్సాపురం నియోజకవర్గాల్లో అభ్యర్థుల ప్రకటనపై బీజేపీ వైసీపీ లాబీయింగ్కి లొంగింది అని కొంచెం వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మనకి తిరుపతి నుంచి నర్సాపురం నుంచి నియోజకవర్గాలకి అభ్యర్థులు ప్రకటించారు బీజేపీ నుంచి. అయితే అందరూ ఏమంటున్నారంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాలి నర్సాపురం నుంచి రఘురామకృష్ణంరాజు గారు మనందరికీ తెలిసిందే, ఆయన చాలా కొంచెం ఫేమస్ పేరున్న నేత. అయినా ఆయనని కాదని వేరే వాళ్ళకి ఇవ్వడంపై అందరూ ఏం విమర్శిస్తున్నారంటే వైసీపీ వాళ్ళంటే జగన్ చెప్పినట్టు జగన్ లాబింగ్కి బీజేపీ లొంగి వాళ్ళకి ఆయనకు అనుకూలంగా మాత్రమే అభ్యర్థులు ప్రకటించారనే వార్తలు వినిపిస్తుంది. ఇందులో నిజమెంత సార్?
ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఎవరిని అభ్యర్థులుగా నిర్ణయించుకోవాలి, తమ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులుగా ఎవరికి అవకాశం ఇవ్వాలి అనేది ఆయా పార్టీలకు ఉండే స్వేచ్ఛ. దాన్ని మనం ఎవరం కూడా మీకు అధికారం లేదు, మీరు వాళ్ళకి ఇవ్వండి వీళ్ళకి ఇవ్వద్దని చెప్పని చెప్పే అధికారం వ్యక్తులుగా మనకు ఉండదు. కాకపోతే ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే, అభ్యర్థుల్ని నిర్ణయించుకునే అధికారం వాళ్ళకి ఎట్లుంటుందో, ఆ అభ్యర్థుల్ని ఆదరించాలా ఆదరించని అవసరం లేదా అని చెప్పని నిర్ణయించుకునే అధికారం కూడా ప్రజలకు అట్లాగే ఉంటుంది. అంతిమంగా ఓటు వేయాల్సింది ప్రజలు. ప్రజామోదం పొందిన అభ్యర్థుల్ని ఎంపిక చేసుకొని ప్రజల నుంచి ఆదరణ దక్కించుకోవాల్సిన బాధ్యత పార్టీలది. సహజంగానే ఎన్నికల రంగంలో ఒక అభ్యర్థిని ప్లేస్ చేసేటప్పుడు అన్ని అంశాలని పరిగణలోకి తీసుకుని పార్టీలు ఒక నిర్ణయం చేస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ప్రస్తావించినట్టుగానే నరసాపురంలో భారతీయ జనతా పార్టీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని అభ్యర్థిగా ప్రకటించే నిర్ణయం తీసుకునే తీసుకున్న సందర్భంలో, అరే అక్కడ సిట్టింగ్ ఎంపీగా రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు కదా, గత నాలుగు సంవత్సరాలుగా తన పార్టీ నాయకుడికి కూడా వ్యతిరేకంగా ఆయన ప్రజా సమస్యల పట్ల గళం వినిపిస్తున్నారు కదా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ప్రభుత్వం అంటే తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీకి వ్యతిరేకంగా ఆ పార్టీ ఆ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలని పదే పదే ప్రజల్లో ప్ర చర్చనీయాంశం చేస్తున్నారు కదా, ఈ ప్రాసెస్లో తనని డిస్క్వాలిఫికేషను చేయాలి అని చెప్పని తన పార్టీ నిర్ణయం తీసుకున్న, తన మీద కేసులు నమోదు చేసిన, కస్టోడియల్ టార్చర్కి గురి చేసిన, రాజీలేని పోరాట ధోరణి ధోరణి ఆయన ప్రదర్శిస్తున్నారు కదా. ఇవాళ ప్రతిపక్ష పార్టీలు ఎంత బలంగా గళం వినిపిస్తున్నాయో అంతే బలంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం వినిపించిన నాయకుడు కదా, మరి ఆయనకు కూడా సీటు ఇవ్వకపోవటం ఏంటి అని చెప్పని కొంత గత నాలుగు రోజులుగా చర్చనీయాంశం అయింది వాస్తవమే. ఇదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళ వర్షన్ ఎట్లా ఉంది అని అంటే, రఘురామకృష్ణరాజు గారు ఇంకా మా పార్టీలోనే జాయిన్ కాలేదు కదా, మేము మా పార్టీలో సీనియర్ నాయకుడికి రెండు వేల తొమ్మిదిలోనే మా పార్టీ తరపున ఆ నియోజకవర్గంలో పోటీ చేసిన శ్రీనివాస వర్మ గారికి మరొకసారి మేము అవకాశం ఇచ్చుకున్నామని చెప్పని చెప్తున్నారు. ఇది మా పార్టీ అంతర్గత వ్యవహారం, ఎవరికి అభ్యర్థిత్వం ఇవ్వటం ఇవ్వకపోవటం అనేది దీన్ని బయట వ్యక్తులు ఎట్లా నిర్దేశిస్తారని చెప్పని చెప్తున్నారు. ఇక్కడే మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా రకరకాల ఆరోపణలకి ఆస్కారం కలుగుతూ ఉందన్నమాట. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ వైపు నుంచి చూసినప్పుడు వారి వాదన వారికి సమర్థనీయమే. ఇక్కడ కూటమిలో మాకంటూ కొన్ని స్థానాలు కేటాయించిన తర్వాత ఆ స్థానాల్లో ఎవరిని పోటీ చేయించుకోవాలనేది మా వ్యక్తిగత నిర్ణయం, మా పార్టీ ఇంటర్నల్ అఫైర్ అది. మా డిస్క్రిప్షన్ మేరకు మాకు లాయల్టీగా ఉండేవాళ్ళని మేము నిర్ణయించుకుంటాం. మీరెవరు బయట నుంచి పలానా వాళ్ళని పెట్టుకోవాలని చెప్పని మా మమ్మల్ని ఎట్లా శాసిస్తారు అని చెప్పని రాత్రి ఒక శాటిలైట్ ఛానల్ చర్చలో కూడా నాతోటి ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడు ఇదే సంవాదం జరిగింది. అయితే ఇక్కడ నేను చెప్పింది ఏంటి అంటే, నిజమే, మీ పార్టీ నాయకుడిగా మీ పార్టీ అభ్యర్థిగా ఎవరిని ప్లేస్ చేసుకోవాలనేది మీ ఇష్టమే. కానీ ఇక్కడ అంతిమ నిర్ణేతలు ప్రజలు. ప్రజలకు కొన్ని అభిప్రాయాలు కలుగుతూ ఉన్నాయి. ఆ అభిప్రాయాల్ని దూరం చేయాల్సిన బాధ్యత కూడా మీదే. ఇవాళ ఎటువంటి అభిప్రాయాలు కలుగుతూ ఉన్నాయి? రఘురామకృష్ణరాజు గారు తన పార్టీతోటి విభేదించి, తన నాయకుడితోటి విభేదించి నిత్యం ఆ పార్టీ ఆ ప్రభుత్వంలో ఉన్న లోపాలని, అరాచకాలు, అవినీతి, అక్రమాలని భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎదుర్కొంటున్న ఒక పెద్ద ఆరోపణ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని ఆయన డిసైడ్ చేస్తున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారితోటి సాన్నిధ్యం కొనసాగిస్తుంది. కానీ కూటమిలో భాగస్వామిగా భారతీయ జనతా పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేస్తూ ఉన్న పరిస్థితి మనకందరికీ తెలిసిందే.
ఉన్నారు.
ఇటువంటి పరిస్థితిలో భారతీయ జనతా పార్టీని ఎట్లా నమ్మాలి అన్న ఒక అభిప్రాయం ప్రజల్లో కలుగుతుంది. దాన్ని రూపుమాపుకోవాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకత్వాందే. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది. ఆ ఎన్నికలో భారతీయ జనతా పార్టీ నుంచి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉన్న మాధవ్ గారు పోటీ చేయడం జరిగింది. వాస్తవంగా మాధవ్ గారు కానీ వాళ్ళ కుటుంబ నేపథ్యం కానీ సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నారు. వారి మీద వ్యక్తిత్వ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎటువంటి ఆరోపణలు కూడా లేవు. ఆ పార్టీకి లాయలు, అదే సందర్భంలో ప్రజా సమస్యల పట్ల స్పందించగలిగే నాయకుడు అయినా సరే ఆయనకి డిపాజిట్ కూడా దక్కల. ఎందుకు దక్కలేదు అని చెప్పని, ఎందుకు ఇంత గౌరవం మనకు ఎదురైంది అని చెప్పని భారతీయ జనతా పార్టీ నాయకత్వమే ఒకసారి దాన్ని అనలైజ్ చేసుకుంటే వాళ్ళకి తట్టింది ఏంటి అంటే, ప్రజల్లో Bharatiya Janata party, Y C P party ఒక్కటే అన్న భావన చాలా బలంగా ఉంది. ఇవాళ వైసీపీ పార్టీ మీద ఎంతటి వ్యతిరేకత ఉందో అంతటి వ్యతిరేకత మన మీద కూడా ఆ ప్రభావం చూపుతుంది అని చెప్పిన భావన వాళ్ళకి ఆ వాస్తవ పరిస్థితి రియలైజ్ అయ్యారు. దాన్ని రూపుమాపుకోవాలని చెప్పని డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయినప్పుడు చర్యల పరంగా కూడా అదేవిధంగా వాళ్ళ నుంచి ప్రజలు ఆశిస్తారు. ఇప్పుడు ఇవాళ మీరు నేను ప్రభుత్వంలో లోపాలను ఎత్తి చూపుతున్నాం, మిగిలిన ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వంలో లోపాలను ఎత్తి చూపుతాయి. కానీ కేంద్రంలో అధికారంలో ఉండి, వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉండి, నిర్ణయాధికారం వాళ్ళ చేతిలో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా రాజకీయ విమర్శలకు పరిమితం అయితే ఎట్లా? వాళ్ళు చర్యలు తీసుకోగలిగే సామర్థ్యం వాళ్ళ దగ్గర ఉంది. ఇక్కడ ఒక తప్పు జరుగుతుంది, ఆ తప్పు జరుగుతున్నప్పుడు లేదు మన మీదకే ఏదైనా ఒక ప్రమాదం ముంచుకు రాబోతుంది, మనం సహాయం కోసం పోలీసుకు ఫోన్ చేస్తాం. ఎందుకు? వాళ్ళ దగ్గర ఆ పవర్ ఉంది అని చెప్పని.
ఆ పవర్
వాళ్ళు కూడా ఇంకొకడికి ఫోన్ చేసేట్లయితే ఇంకెందుకు,
ఇంకా నమ్మడానికి లేదు కదా
ఇంకా ఎవరి మీద ఆధారపడాలి? ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కూడా మిగిలిన రాజకీయ పక్షాల్లాగానే వైసీపీ పార్టీ అవినీతి చేస్తుంది, ఆక్రమణకు పాల్పడుతుంది, అరాచకాలకు పాల్పడుతుంది అని చెప్పని అమిత్ షా గారి స్థాయిలో ఉన్న నాయకుడు విశాఖపట్నంలో సబ్బెట్టి విమర్శలు చేసి, జేపీ నడ్డా గారు శ్రీకా శ్రీకాళహస్తిలో సబ్బెట్టి విమర్శలు చేస్తే వాళ్ళు కూడా విమర్శలకు పరిమితం అయితే ఇంకా మిగిలిన రాజకీయ పక్షాలకి వాళ్ళకి మధ్య అంతరమేముంది? ఇది కాదు ప్రజలు కోరుకుంటుంది. ప్రజలు వాళ్ళ దగ్గర నుంచి చర్యలు ఆశిస్తున్నారు.
సార్. అయితే ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారిని కాదని
ఒక మాట చెప్తాను నేను అదే. ఇటువంటి పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టడు కాదు కాబట్టి ఆయన అభ్యర్థిత్వాన్ని భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించలేదన్న భావన ప్రజల్లో బలపడింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఏం చెప్తుంది? మా పార్టీ అభ్యర్థికి ఇచ్చుకున్నాం, రఘురామకృష్ణరాజు గారు మా పార్టీలో లేరు, శ్రీనివాస భూపతి గారు, శ్రీనివాస వర్మ గారు, భూపతి రాజు శ్రీనివాస వర్మ గారు మా పార్టీ అభ్యర్థి, సుదీర్ఘకాలంగా మా పార్టీలో సీనియర్ నాయకుడు, రెండు వేల తొమ్మిదిలోనే ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు, కాబట్టి మేము ఆయనకి ఇచ్చుకున్నామని చెప్పని చెప్తున్నారు. ఇక్కడ వారి వాదన వారికి సహేతుకమే, కానీ ప్రజల్లో కలుగుతున్న ఈ అభిప్రాయాన్ని రూపుమాపుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే. ఎందుకనంటే ఒక నర్సాపురానికి వాళ్ళు పరిమితం కావట్లేదు కదా, ఇంకొక ఐదు పార్లమెంటు స్థానాల్లో వాళ్ళు పోటీ చేస్తున్నారు, ఇంకొక పది అసెంబ్లీ స్థానాల్లో కూడా వాళ్ళు పోటీ చేస్తున్నారు. వీళ్లతో పాటు కూటమిగా తెలుగుదేశం, జనసేన వారు పోటీ చేస్తున్న పది అసెంబ్లీ స్థానాల పాటు ఇంకా మిగిలిన నూట అరవై ఐదు స్థానాల్లో వాళ్ళు పోటీ చేస్తున్నారు. ఎక్కడ ఏ చిన్న తప్పు జరిగినా, ఏ పార్టీ వైపు నుంచి ఏ ప్రాంతంలో ఏ అభ్యర్థి విషయంలో ఒక తప్పు జరిగినా దాని ప్రభావం రాష్ట్ర వ్యాపితంగా మిగిలిన అభ్యర్థుల మీద కూడా ఆ ప్రభావం ఉండి తీరుతుంది. ఇవాళ ఫిబ్రవరి చివరి వారంలో తెలుగుదేశం జనసేన కూటమి తొంభై తొమ్మిది స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన నాడు ఆ రోజున్న టెంపో వేరు. కానీ భారతీయ జనతా పార్టీతోటి కూటమిగా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, బొప్పూడి సభ జరిగిన తర్వాత, నరేంద్ర మోడీ గారి ప్రసంగం విన్న తర్వాత ప్రజల్లో భారతీయ జనతా పార్టీ పట్ల అనుమానాలు బలపడుతున్నాయి. సానుకూలత పెరగాల్సిన దగ్గర అనుమానాలు బలపడుతున్నాయి. దాన్ని నూటికి నూరు పాళ్ళు రూపుమాపుకోవాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీది. ఎందుకంటే వాళ్ళు ఎన్నికల రంగంలో ఉన్నారు, ఎన్నికలలో వాళ్ళ అభ్యర్థులు కూడా పోటీ పడుతున్నారు. ఖచ్చితంగా ప్రజల నుంచి ఆమోదం పొందే విధంగా ఒక యాంబియన్స్ బిల్డప్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది. ఆ యాంబియన్స్ బిల్డప్ చేయడానికి వాళ్ళ చేతిలో అధికారం ఉంది. ఇప్పటికీ చాలా అధికార ఉల్లంఘనకి ప్రభుత్వం పాల్పడుతుంది, ఎన్నికల కోడ్ వైలేషన్ జరుగుతుంది, అధికారులు పార్షియల్గానే వ్యవహరిస్తున్నారు. అటువంటి సందర్భంలో వాళ్ళని కట్టడి చేయడానికి కావాల్సిన చర్యలు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి తీసుకొని మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కాదు అన్న భావన కలిగించినప్పుడు అప్పుడు అది కూటమిని కూడా బలోపేతం చేసినట్టు అవుద్ది. లేదు అని అంటే మీరు ఇందాక వరప్రసాద్ గారి గురించి ప్రస్తావించినట్టుగానే వరప్రసాద్ గారు వైసీపీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఉదయం పూట పార్టీలో చేరారు, కొంతసేపటికి ఎంపీ అభ్యర్థిగా ఆయన ఖరారు చేశారు. రఘురామకృష్ణరాజు గారిని అసలు అభ్యర్థిగా పరిగణలో కూడా తీసుకోలేదు. ఇటువంటి చూసినప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు లాబీనే పనిచేస్తుందన్న భావన కలగటం సహజం.
అంటే ఆయన ఎదురు వైసీపీకి పోరా ఎదురుగా పోరాటం చేస్తున్నారు కాబట్టి నచ్చట్లేదు అంటారా?
నే నేను అదే అంటున్నా. సో అంటే ఇవాళ ప్రజల్లో ఇటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఇవాళ ఇదే నిజం, జగన్మోహన్ రెడ్డి గారే చేపట్టుకొని వైసీపీ అభ్యర్థుల పేర్లు రాయించాడు అని చెప్పని నేను చెప్పట్లా, నేను దాన్ని ఎండార్స్ చేయటలా. కానీ ప్రజల్లో ఇటువంటి అభిప్రాయం కలుగుతున్నప్పుడు దాన్ని రూపుమాపుకోవాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీద ఉంటుంది. ఆ దిశగా వాళ్ళు చర్యలు తీసుకుంటారని చెప్పని ఆశిద్దాం. ఆ దిశగా చర్యలు తీసుకోవటం వల్ల వాళ్ళ క్రెడిబిలిటీ పెరుగుద్ది. ఇవాళ మా పార్టీ మీద ఇంకొక పార్టీ అధ్యక్షుడు పెత్తనం చేయటం ఏంటి, అతను నిర్దేశిస్తే మేము ఫాలో కావటం ఏంటి, మేము అతని అనుయాయులమా, లేదు ఇది మా పార్టీ నిర్ణయం అని చెప్పని ప్రజలకు నచ్చ చెప్పుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. ఇవాళ ఇటువంటి అభిప్రాయం కలుగుతున్నప్పుడు దానికి స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళదే. ఆ దిశగా అడుగులేస్తా అడుగులేస్తే వాళ్ళ క్రెడిబిలిటీ పెరుగుద్ది, మిగిలిన అభ్యర్థుల్లో వాళ్ళ విజయ అభ్యర్థుల విజయావకాశాలు పెరుగుతాయి. ఇక్కడ కూటమిలో ఓట్ ట్రాన్స్ఫర్ ఇంపార్టెంట్. ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఎంత స్థాయి ఓటు బ్యాంక్ ఉందనేది వాళ్ళకు కూడా తెలుసు. ఇవాళ వాళ్ళ అభ్యర్థులు నెగ్గాలి అని అంటే ఓడించుకోవటానికి ఓడిపోవటానికి వాళ్ళు పోటీలో నిలబడలేదు కదా, వాళ్ళ అభ్యర్థులను కూడా గెలిపించుకోవటానికి వాళ్ళు పోటీలో పెట్టారు. ఆరు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో వాళ్ళ అభ్యర్థులు నెగ్గాలి అని అంటే కంఫర్ట్గా ఓట్ ట్రాన్స్ఫర్ జరగాలి. ఎవరో ట్రాన్స్ఫర్ జరగాలి? తెలుగుదేశం జనసేన ఓట్లు వాళ్ళ అభ్యర్థులకి ట్రాన్స్ఫర్ జరగాలి. అంటే అక్కడ వాళ్ళ అభ్యర్థుల్ని ఈ కూటమి ఓన్ చేసుకోవాలి. ఈ పార్టీల శ్రేణులు, ఈ పార్టీలకు సంబంధించిన ఓటర్లు వాళ్ళ అభ్యర్థులను ఓన్ చేసుకోవాలి. సో ఓన్ చేసుకోవాలి అని అంటే ఈ ఓటర్లో కూడా అనుమానాలు ఉన్నాయి. నిజమేనా, ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారితోటే భారతీయ జనతా పార్టీ కలిసి ఉందా, మనతో పొత్తు అతనితోటి స్నేహం కొనసాగిస్తున్నారా అన్న భావన ఈ శ్రేణుల్లో కూడా ఏర్పడింది. దాన్ని రూపుమాపాలి అని అంటే ఒక ఎమోషనల్ కనెక్టివిటీ డెవలప్ అవ్వాలి.
డెఫినెట్లీ
బా ఎట్లయితే తెలుగుదేశం జనసేన శ్రేణుల మధ్య ఒక సమన్వయం రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు సాధించారో దాన్ని భారతీయ జనతా పార్టీని కూడా సాధించే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ మీద ఉంటుంది. ఆ దిశగా అడుగులేస్తే వాళ్ళ విజయావకాశాలు మెరుగుపడతాయి. లేదు అని అంటే ఆ పార్టీకే నష్టం జరుగుద్ది. ఎందుకంటే మాధవ్ గారి ఫలితం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇక్కడ తిరుపతిలో కూడా ఎందుకు అనుమానం వస్తుంది అని అంటే, తిరుపతిలో గతంలో ఉప ఎన్నిక జరిగింది. ఫార్మర్ ఐఏఎస్ రతన్ ప్రభు గారిని అక్కడ పోటీకి పెట్టారు. ఆమె పోటీ చేస్తున్నారు. సమ ఆమె ఆమె మాజీ ఐఏఎస్ అధికారి, భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేశారు. ఆ రోజు భారతీయ జనతా పార్టీకి డిపాజిట్ కూడా దక్కలా. ఇవాళ పొత్తులో పోటీ చేస్తున్నారు. మరి అంటే ఇండివిజువల్గా పోటీ చేసి అక్కడ ఘోర ఓటమి ఎదుర్కొన్నా కూడా ఆమె పార్టీలోనే కొనసాగుతున్నారు. ఆమెకు అవకాశం ఇవ్వకుండా ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చిన నాయకుడికి అవకాశం ఇస్తున్న దగ్గర ఈ అనుమానాలు బలపడతా ఉంటాయి. ఉదయం చేర్చుకొని మధ్యాహ్నానికి అనౌన్స్ చేసిన దగ్గర మేబీ వరప్రసాద్ గారు ఫార్మరు వైసీపీ ఎంపీ అయితే అయి ఉండొచ్చు అదే తిరుపతి నుంచి. కానీ ఇక్కడ మరి రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసిన శ్రీనివాస వర్మ గారికి నరసాపురంలో అవకాశం ఇచ్చి మరి ఉప ఎన్నికలో పోటీ చేసిన రతనప్రభ గారికి అవకాశం ఇవ్వకపోతే సహజంగా అనుమానాలు వస్తాయి. వాటికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత, స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత, తమ క్రెడిబిలిటీ రుజువు చేసుకోవాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీదే ఉంటుంది.
సార్, ఇంతకీ రఘురామకృష్ణరాజు గారు అసలు పోటీ చేయబోతున్నారంటారా లేదా ఎంపీ?
అంటే నాకున్న సమాచారం వరకు నేను నేను రఘురామకృష్ణరాజు గారితో వ్యక్తిగతంగా కలవడం జరిగింది, చాలాసేపు సంభాషించడం జరిగింది. కొంచెం కాన్ఫిడెన్షియల్ సమాచారం కూడా నాకు తెలుసు, అన్నీ మనం ఇప్పుడే రివీల్ చేయలేం. కాకపోతే ఒకటైతే వాస్తవం, రఘురామకృష్ణరాజు గారు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. అది పార్లమెంటుకా, అసెంబ్లీకా, తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, జనసేన తరఫున అనేది ఇంకొకటి రెండు రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఆయన అయితే ఎన్నికల క్షేత్రంలో పోటీ చేయబోతున్నారనేది వాస్తవం.
ఓకే సార్, మొత్తానికైతే త్రిబుల్ ఆర్ గారి విషయంలో చాలా చర్చ జరుగుతోంది. రాజకీయం, ఆంధ్రప్రదేశ్ రాజకీయం మొత్తం వెన చుట్టూ తిరుగుతుంది. బట్ స్టిల్ ఏదేమైనా ఆ బీజేపీ అభ్యర్థుల ప్రకటనలో కొంచెం లోపాలు ఉన్నట్లు, అంటే వై కూటమిలో ఒకవైపు ఉండి కూడా వైసీపీ వాళ్ళు చెప్తున్నట్లుగా మాత్రమే నడుచుకుంటున్నారు, వాళ్ళకి ఇష్టమైన అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నారు అనే ఒక, అది నిజమో కాదో తెలియనప్పటికీ ఎంతైనా అది మారాలి అంటే ఎలక్షన్స్ లో ఆ ప్రజలకు కొంచెం నమ్మకం కలిగించాలంటే ఖచ్చితంగా బీజేపీ దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలి, లేదా అట్లీస్ట్ వివరణ అన్నా ఇచ్చే ప్రయత్నం చేస్తేనే వాళ్ళకు కూడా మంచి జరుగుతుందని అయితే మీరు అంటున్నారు సార్. చూద్దాం సార్ ఏం జరుగుతుందని. Thank you so much.